ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Mithuna rasi వారికి ఈ రోజు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వివాహిత జంటలు శృంగారభరితమైన రోజు కోసం వెయిట్ చేస్తారు. అలాగే ఈ రోజు మీరు మీ ప్రియమైన వారితో కలిసి సెలవు దినాన్ని ఆస్వాదించవచ్చు. వ్యాపారవేత్తలు మరియు పారిశ్రామికవేత్తలు దీర్ఘకాలిక అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలపై సంతకాలు చేయడం ద్వారా ఎంతో ప్రయోజనం పొందుతారు. అత్యున్నత అధికారులు లేదా సమాజంలోని ఉన్నత శ్రేణి పౌరులతో సంబంధాలు నిజమైన సహాయం చేస్తాయి. ఈరోజు వ్యాపార ఒప్పందాలు ఎస్టేట్ ఏజెంట్లకి అలాగే ఉపాధ్యాయులకి అనుకూలమైన రోజు. మీ ఇంగిత జ్ఞానం మరియు అపనమ్మకం యొక్క స్పష్టమైన భావం ఈరోజు మీ ఆర్థిక విషయాల్లో మిమ్మల్ని రక్షిస్తుంది. మిమ్మల్ని మీరు మోసం చేయకుండా నిరోధించవచ్చు. మీరు ఇతరుల సాంగత్యాన్ని ఇష్టపడే వ్యక్తి అయినప్పటికీ ఈరోజు మీరు మీ స్వంత కలల ప్రపంచంలో ఉండవచ్చు. మీరు ఏకాంతాన్ని కూడా కోరుకుంటారు మరియు మీ స్వంతంగా ఉండడానికి సంతోషంగా ఉండవచ్చు. మీరు మీ ప్రేమైన వారి చుట్టూ ప్రేమలో ఉన్న కుక్కపిల్లలా వేచి ఉండాల్సిన అవసరం లేదు. ముందుకు సాగండి మరియు ప్రతిపాదించండి మరియు మీరు ఖచ్చితంగా సానుకూల స్పందనని పొందుతారు. మీ తాత్విక ఆలోచనలు ఈరోజు మార్గదర్శకంగా పనిచేస్తాయి. ఇది ఎప్పటికీ తప్పు కాదు కాబట్టి పూర్తిగా దానిపై ఆధారపడండి. అలాగే ఈరోజు అది మీకు మంచిని మాత్రమే తెస్తుంది. ఇక Mithuna rasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రుణ విమోచన ఋషి మహాస్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.